బెంగళూరు అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఏకంగా ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. వరుస పరాజయాల తర్వాత బెంగళూరు జట్టు గెలవడంతో ఆ జట్టు కెప్టెన్ అయిన ఫాఫ్ డూప్లెసిస్ మ్యాచ్ అనంతరం ఏం మాట్లాడాడో ఒక్కసారి తెలుసుకుందాం. గత రెండు మ్యాచ్ల్లో మేము అద్భుతమైన పోరాట పటిమ కనబరిచాం. హైదరాబాద్ రెండు వందల డెబ్బై పరుగులకు పైగా చేస్తే మేము రెండు వందల అరవై పరుగులు చేశాం. కోల్కతాతో ఒక్క పరుగు తేడాతో ఓటమి పాలయ్యాం. విజయం ముంగిట బోల్తా పడుతూనే వచ్చాం. జట్టులోని ఆటగాళ్లంతా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఉండాలంటే విజయం సాధించడం ముఖ్యం. అయితే మేము ఆ గెలుపు అంచుల దాకా వచ్చి ఓటమి పాలవ్వడం మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. మమ్మల్నే కాదు, మా అభిమానుల్ని కూడా. ఈ రోజు రాత్రి మేము ప్రశాంతంగా నిద్రపోతాం. మాటలతో జట్టులో ఆత్మవిశ్వాసాన్ని పెంచలేం. అయితే అద్భుతమైన ప్రదర్శనలే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఈ టోర్నీలో పోటీ చాలా తీవ్రంగా ఉంది. జట్లన్నీ కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. వంద శాతం ఎఫర్ట్ పెట్టకపోతే నిరాశ మిగులుతుంది. దానికి తోడు అదృష్టం కూడా కలిసి రావాలి. ఆటగాళ్ళు ఇప్పుడిప్పుడే పరుగులు చేస్తున్నారు. ఫాస్టెస్ట్ ఫాస్ట్ ఫస్ట్ హాఫ్ టోర్నీలో విరాట్ కోహ్లీ ఒక్కడే రాణించాడు. కామెరూన్ గ్రీన్ ఫామ్లోకి రావడం మాకు కలిసొచ్చే అంశం. చిన్నస్వామి స్టేడియం మాకు చాలా పెద్ద సమస్యగా మారింది. ఆ మైదానంలో బౌలింగ్ చేయడం చాలా కష్టంగా ఉంది. మేము అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నాం కానీ సాధ్యం కావటం లేదు. కానీ మేము ఇంకా ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకున్నామని అనుకుంటున్నాం. కానీ ఏం జరుగుతుందో చూడాలి అంటూ ఫాఫ్ డూప్లెసిస్ ముగించాడు.